ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఇంటింటి ప్రచారంలో కాకర్ల సురేష్ మాతృమూర్తి మస్తానమ్మ. ఉదయగిరి అభివృద్ధి, ప్రజల సంక్షేమం లక్ష్యంగా సేవలు అందిస్తున్న తన కుమారుడు ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాకర్ల సురేష్ మరియు నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను ఆశీర్వదించాలని కాకర్ల సురేష్ మాతృమూర్తి మస్తానమ్మ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వింజమూరులోని మోటచింతలపాలెం, చిట్టేడిమిట్ట ప్రాంతాలలో మస్తానమ్మ ప్రజల వద్దకు వెళ్లి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ 6 పథకాలకు సంబంధించిన కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ గొంగంటి రఘునాథ్ రెడ్డి, టీడీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు యాదవ్, జనసేన మండల కన్వీనర్ బండారు సత్యనారాయణ, బీజేపీ మండల కన్వీనర్ డేగా మధు యాదవ్, నేతలు గూడా నరసారెడ్డి, గణపం రామకృష్ణారెడ్డి, బయ్యపురెడ్డి కేశవులు రెడ్డి, పాములపాటి మాల్యాద్రి, అరికొండ శ్రీనివాసులు, కోడూరు నాగిరెడ్డి, అబ్దుల్ నబీ సుభాని, ఎల్లాల బాలాజీరెడ్డి, బయ్యపురెడ్డి రవిశంకర్ రెడ్డి, చల్లా శ్రీనివాసులు యాదవ్, దుద్దుగుంట శ్రీను, గున్నం శ్రీనివాసులు రెడ్డి, గూడా నవీన్ రెడ్డి, ఎస్కే బాదుల్లా, బద్దిక సుబ్బన్న, ఏడుకొండలు, నీలం పెరుమాలు తదితరులతో పాటు మహిళా శక్తి టీం సభ్యులు పాల్గొన్నారు.
ఇది జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు వింజమూరు పంచాయతీలోని మోటచింతలపాలెం, చిట్టేటిమిట్ట గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత 10 రోజులుగా వింజమూరు పంచాయతీలోని శివారు గ్రామాలన్నింటినీ ఈ రోజుటితో పూర్తి చేసుకోవటం జరుగుతుంది. రేపటి నుంచి వింజమూరు పట్టణంలో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియజేయదలుచుకున్నది ఏంటంటే, మన ప్రజలందరికీ కూడా మొట్టమొదటగా బాబు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాల గురించి పూర్తిగా వివరించి మనం ఏం చేయబోతున్నాం, మన ప్రభుత్వం వస్తే ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయల ఆదాయం వచ్చే విధంగా ప్రణాళికలు రూపొందించడం జరిగింది. ఈ ప్రణాళికని మనందరం కూడా ప్రజలకు తెలియజేసి చైతన్యవంతులు చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించే విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను మా కార్యకర్తలందరినీ కోరుకుంటున్నాను. ఈ పథకాల్లో భాగంగా మహాలక్ష్మి పథకం 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు, ప్రతి అమ్మాయికి నెలకు 1500 రూపాయల చొప్పున ఇవ్వటం జరుగుతుంది. అలాగే పెన్షన్లను 3000 నుంచి 4000 రూపాయలకు పెంచి వచ్చే నెలలోనే దాన్ని, ఆ పై వచ్చే నెలలో జూన్లోనే దాన్ని స్టార్ట్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఎంతమంది బిడ్డలున్నా సరే అంతమందికి కూడా చదువుకునే బిడ్డలు ఉన్న వారికి 15,000 రూపాయల చొప్పున ప్రతి కుటుంబానికి ఇవ్వటం జరుగుతుంది. ఇటువంటి పథకాలన్నింటినీ మనం ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి రైతుకు పాస్బుక్ గల ప్రతి రైతుకి 20,000 రూపాయల సంవత్సరానికి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా బీసీలకు SC/ST act లాగా ఒక బీసీ సంరక్షణ చట్టాన్ని తీసుకురావటం జరుగుతుంది. అది కూడా కాకుండా బీసీలకి ఈ పెన్షన్ వర్తింపుని 50 సంవత్సరాలకే వర్తించే విధంగా చేయడం జరుగుతుంది. వీటన్నిటిని ఇటువంటి ముఖ్యమైన యువతకు, ముఖ్యంగా యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పన చేయాలని చెప్పి ఒక లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు ముందుకు పోతున్నారు చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఆధ్వర్యంలో. ఈ ముందుకు పోతున్న ఈ ప్రభుత్వానికి, మన రాబోయే ప్రభుత్వానికి మనందరం కూడా సానుకూలంగా ఓట్లు వేసి ప్రభుత్వాన్ని తెచ్చుకొని మన పిల్లల భవిష్యత్తుని అంధకారం నుంచి బయటకు తీసుకొచ్చి వాళ్ళ వెలుగులు నింపాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నిరుద్యోగ వృత్తి కింద ఒకవేళ ఉద్యోగం రాకపోతే నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలను తీసుకొని ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయల ఆదాయం వచ్చే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ సంయుక్త కూటమి మనకు ఈ కార్యక్రమాలన్నింటినీ రూపొందించి ప్రజల్లోకి ఈరోజు వస్తున్నది. అదేవిధంగా మన అభ్యర్థులు ఇద్దరూ చూసుకుంటే ఇద్దరు ఆనిముత్యాలు లాంటి ఇద్దరు అభ్యర్థులు మనకు దొరికారు. మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మన ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గారు కానీ ఇద్దరు కూడా సేవా తత్పరులే తప్ప ఏదో ధనం సంపాదించుకోవడానికి ఈ రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులు కాదు. ఇటువంటి మంచి వ్యక్తుల్ని గెలిపించుకుంటే భవిష్యత్తులో మన దేశంలో కూడా ఒక రాజకీయ మార్పు అనేది ఏర్పడి అందరూ మంచి వాళ్ళు కూడా రాజకీయాల్లోకి వచ్చి ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ వీటన్నిటిని కూడా ప్రజలకు వివరించి చెప్పి మన పార్టీ గెలిచే విధంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పి మన కార్యకర్తలందరినీ కోరుకుంటూ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.